రూపాయలు. 9, 7, 9, 30, 30, 13,000, 13,000, 31, 32, 33, 33, 33, 33, 33, 13,300. ఏక్ దో ఢై. 34, 34, 35, 35, 35, 35, 35, 35, 13.5, 35, 35, ఏక్ దో ఢై.
అన్నారులే,
35, 35, 35,
ఏ ఆ, నేను వచ్చినాక తెలుస్తుంది.
35, 35, 35, 35, 6 రూపాయలు కొట్టేస్తా, రూపాయలు కొట్టేస్తా.
ఏం బాబు కొంచెం జరగండి. అన్నా నమస్తే.
సేటు గారు రండి. 35, 36 బస్తాలు, 35,
36 బస్తాలు. 35 50.
550, 550, 550. చాలా బాగుందండి, లోపల చూస్తా ఉంటా. 550, 550, 600, 550 అంకుల్, 6 70 రూపాయలు, 575, 575, 6 రూపాయలు
77. అను.
కొట్టేస్తా. 36, ఏక్ దోడే. పోతుంది పోతుంది పోతుంది. 36, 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 36. 7 రూపాయలు అంటాను. మొన్న రేటు అడగ, మొన్న రేటు అడగ, 7 రూపాయలు కొట్టేస్తా.
వాసన్న.
36 బస్తాలే. 36, 36, 36, 13,600. ఏక్ దో అడై.
రాజన్ భాయ్ మన లేవు సార్. రాజన్ బాబు.
సేటు గారు 36, 36. 8 రూపాయలు ఆసం అడగనా సేటు గారు? 8 రూపాయలు ఆసం అడిగి రాపిస్తా. ఆసం అడగటమే ఏం లేదు. ఎగ్గో దీన్ని కూడా అన్ను. పోనీ ఎగ్గో దీని అన్నా ఎవరన్నా 38 ఏక్ దో తీన్ మూడే సార్లు అంటారు. అడైపోనే కూడా అన్ను. 8 రూపాయలు
పని అన్న సీనన్న బాగా కూర్చున్న పాట కానీ 8 రూపాయలు 3 సార్లు అంటారు.
అనేస్తా అనేస్తా.
నువ్వు అట్లే కానీ దగ్గర నుంచి కానీ 8 రూపాయలు 3 సార్లు అంటారు అన్న కొట్టేయటమే.
మూడే సార్లు. ఆసం ఎవరు అన్నా 8 రూపాయలు అన్నా మూడే సార్లు అంట. పోనీ పాట మీదే రాసుకుంటా. ఆసం అడిగినా ఆసం అడిగి రాపిస్తా. 38.
ఏం కాదు ఎక్కడ.
7 రూపాయలు 3 సార్లు అంట. ధైర్యం చేయండి. మూడే సార్లు, మూడే సార్లు, 7 రూపాయలు మూడే సార్లు, మూడే సార్లు, 7 రూపాయలు మూడే సార్లు, 7 రూపాయలు. ఏ తమ్ముడు 100 రూపాయల కోసం 3 బస్తాలు
వాసన్న 7 3 రూపాయలు అంటారు అన్న, 7 రూపాయలు.
7 రూపాయలు మూడే సార్లు అంట. అడైపోనే కూడా అన్ను. ఏక్ దో తీన్ ఒకటే.
ఆ 36 ఏ జోడే 7 రూపాయలు అంటాం.
కిరణా 7 రూపాయలు 3 సార్లు కిరణా కానీ 36 బాపు నాన్న అను కిరణా.
7 రూపాయలు ఎంత అండి? బాబు ఆశా గారు మీరేనా అన్న? మొన్న 9 రూపాయలు అయింది మార్కెట్, అంత ఇదేం కాదు. 37 రూపాయలు కొట్టేస్తున్నా. ఏ రోజైనా 150 ఎక్కువ తక్కువ అయితే మిరపకాయలు బేరం అన్నారు.
13,700.
లేదన్న, ఉంటే అవకాశాలు ఇంత అందరు ఇక్కడే ఉన్నారు కొన్ని వాళ్ళంతా. ఆ 7 రూపాయలు ఏ దోడే పోనీ తీరు బాబు.
ఈరోజు ఖమ్మం వేలంపాట 13,700. ఇదే మిర్చి క్వాలిటీ.